RK9 sun ప్రేక్షకులకు నమస్కారం. పెద్దాపురం ఆషాఢ మాసం మరిడమ్మ జాతర మహోత్సవాలు సందర్భంగా మూడవ వారం మంగళవారం రోజున శ్రీ మరిడమ్మ అమ్మవారికి శాకాంబరి అలంకరణ చేయడం జరిగిందని ఆలయ ప్రధాన అర్చకులు ఇంద్రగంటి శ్రీ విశ్వనాథ్ ప్రసాద్ శర్మ తెలిపారు. శాకాంబరి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తారని, భక్తులు అధిక సంఖ్యలో శ్రీ మరిడమ్మ అమ్మవారిని దర్శించుకోవడం జరిగిందని, శ్రీ శాకాంబరి అలంకరణకు కూరగాయలు సమర్పించిన దాతలు శ్రీ లక్కీ షాపింగ్ మాల్ పెద్దాపురం అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీ హెచ్ రామ్మోహన్ రావు, వంశపారంపర్య ధర్మకర్త చింతపల్లి బ్రహ్మాజీ, ధర్మకర్తల మండలి సభ్యులు మరియు ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
पद्मपर्णां तामिहोपह्वये श्रियम् चन्द्रां प्रभासां यशसा ज्वलन्तीं श्रियं लोके देवजुष्टामुदारां तां पद्मिनीमीं द्वारां तुराधर्षां नित्यपुष्टां करीषिणीम् ईश्वरीगुं सर्वभूतानां तामिहोपह्वये श्रियम् मनसः काममाकूतिं वाचः सत्यमशीमहि पशूनां रूपमन्नस्य मयि श्रीशयतां यशः कर्दमेन प्रजा भूता मयि सम्भव कर्दम श्रियं वासय मे कुले मातरं पद्ममालिनीम् आपः सृजन्तु स्निग्धानि चिक्लीतवस मे गृहे निज देवी मातरं श्रियं वासय मे कुले। आर्द्रा
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మరిడమ్మ అమ్మవారి దేవస్థానం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, కాకినాడ జిల్లా. శ్రీ మరిడమ్మ అమ్మవారి ఆషాఢ మహోత్సవంలో 19వ రోజు అయినటువంటి ఈరోజు అమ్మవారికి శాకంబరి అవతారం దాల్చారు అమ్మవారు. ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా మూడవ మంగళవారం నాడు అమ్మవారు శాకంబరి అవతారం దాలుస్తారు. ఈ యొక్క శాకంబరి అవతారం అమ్మవారికి చాలా ఇష్టమైంది. భక్తులందరూ కూడా చాలా ఆసక్తిగా వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరిస్తున్నారు. అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుందని అందరినీ కూడా మేము కోరుతున్నాం. కాబట్టి ఈ యొక్క అమ్మవారి యొక్క శాకంబరి అవతారాన్ని ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు అవుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఈ శాకంబరి అవతారం అమ్మవారికి సమర్పించినటువంటి భక్తులు లక్కీ హైట్స్ షాపింగ్ మాల్ వారు దీనికి స్పాన్సర్ చేసి ఈ యొక్క అవతారానికి అమ్మవారికి సమర్పించారు.
ఎన్ని కూరగాయలు పడ్డాయి? అమ్మవారిని అలంకరించిన కూరగాయలు ఎన్ని పడ్డాయి?
కూరగాయల నిమిత్తం ఇంచుమించుగా ఒక 60,000 దాకా.